ఆశలతో తెచ్చుకున్న తెలంగాణ దొరల చేతిలో బందీ అయిపోయింది. మనకు ముదిరాజులకు 60 సంవత్సరాల నుంచి ఉన్న జీవోలను కూడా అమలు చేయకుండా మన జాతిని అణచివేయడం జరిగింది, పూర్తి అన్యాయం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు తెలిసిన విషయం ఇది. మనకు సీట్లు ఇవ్వనందుకు మనం బాధపడద్దు, ఎందుకంటే మనకు మంచి అవకాశం. కేసీఆర్ను మనము ఓటు, మరి ఎన్ని కోట్లను పెట్టని కోట్లను నమ్ముకొని సీట్లు ఇచ్చాడు కేసీఆర్. మనం ఓటు ద్వారా కేసీఆర్ గద్దెదించి మనం ముదిరాజుల ఆత్మగౌరవం కాపాడుకుందామని, మనం ఒకవేళ కేసీఆర్ను ఓడించకపోతే మన కులము, మన జాతి గౌరవం ఉండదు. మన జాతి గౌరవం నిలుపుకోవాలన్నా, మన పెద్దమ్మ తల్లి శక్తి చూపించాలన్నా ఓటు ద్వారా చూపిద్దాం. కేసీఆర్ను గద్దె దించకపోతే ఇంకా 75 సంవత్సరాలు మన బతుకులు మారాయని ముదిరాజులందరూ గమనించాలి. దయచేసి కేసీఆర్ను ఓడించి మన కుల గౌరవాన్ని కాపాడుకుందామని మనం చెప్తున్నాం. జై ముదిరాజ్.